పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదవుతుంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే యేసుక్రీస్తు నందు మన ఆత్మ నూతన సృష్టిగా మారింది. Second Corinthians chapter five verse seventeen says, we are a new creation after the recreative work of the Holy Spirit. యేసుక్రీస్తును బట్టి మనము నూతన సృష్టి అయి ఉన్నాము. వండర్ఫుల్. ఇప్పుడు నిజముగానే పక్షిరాజు యవ్వనము ఎంత క్రొత్తదవుతుందో మనకు తెలియదు, కానీ మన యవ్వనమైతే యేసయ్యను బట్టి క్రొత్తగా అయిపోయింది. ఇది ప్రవచించిన ప్రవక్తకు ఇది కళ్ళ ముందు అది కనిపించకపోయినా ఫ్యూచర్లో ఆయన గర్భము నుండి వచ్చిన ఆ యొక్క న్యూ జనరేషన్కు ఇది సాధ్యమైంది. హల్లెలూయా. ఆయన గర్భము నుండి పుట్టిన యేసుక్రీస్తు గర్భము ద్వారా తిరిగి జన్మించిన మనమంతా దీనిని నిజముగానే మన జీవితంలో రుచి చూచాము. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. Now we are completely renewed, recreated as a brand new spirit in Christ Jesus. యేసుక్రీస్తునందు నూతన సృష్టిగా మనం మార్చబడ్డాము.